మీ టీచర్స్ ని కూడా కొడుతున్నారు కదా క్లాస్. ఆ టీచర్స్ కూడా అంటే ఒక పర్సనల్ బేస్ గా మీరు వెళ్ళలేరు కానీ, బట్ నా సజెషన్, చిన్న suggestion, I may be wrong, but ఎందుకంటే మా ఫాదర్ మదర్ ఇద్దరు కూడా లెక్చరర్స్, సో I understand. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి కాలేజ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేవారు చాలా మంది. ఇంటికి వచ్చి మేడం నాకు ఆ డబ్బు లేదు ఇలా అంటే, మా అమ్మగారు నాన్నగారిలో ఒకళ్ళ జీతం కంప్లీట్ స్టూడెంట్స్ కే ఇచ్చేవారు, కంప్లీట్ ఒక జీతం మీదే ఉండేవారు. సో నా మా అమ్మగారు వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు ఇలా డొనేట్ చేస్తున్నాం అలా డొనేట్ చేస్తున్నాం. మాకు మేడం మీరు ఇచ్చిన డబ్బులతో నేను ఇదిగో ఈ బుక్స్ కొనుక్కున్నాను రిసీట్ తెచ్చి ఇచ్చేవాడు. అట్లా అట్లా తెలిసేది మాకు. సో మా నాన్నగారు ఆ ఒక హాస్టల్, ఫ్రీ హాస్టల్ నడిపేవారు. ఎలా అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని చదివించారు. వాళ్ళు ఎలా అయ్యారంటే కొంతమంది ఎమ్మెల్యేస్ అయ్యారు, తర్వాత ఆ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెయిన్ హెడ్ అయ్యారు అప్పుడు. అది అంటే వాళ్ళ పేరెంట్స్ కూలి పని చేసుకున్నవాళ్ళు. అంటే ఆ చదువు అనేది టీచర్ మూలంగా లైఫ్ ఎంత మారుస్తుంది. మొన్న స్టూడెంట్ వాళ్ళ అబ్బాయి ఐపీఎస్ అయ్యాడు. ఐపీఎస్ అయ్యి ఎయిర్పోర్ట్ నుంచి దిగి డైరెక్ట్ నాన్న దగ్గరికి వచ్చి కాళ్ళకు దండం పెట్టుకుని వెళ్ళాడు. I was really shock to see that. అంటే ఐపీఎస్ ట్రైనింగ్ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి నాన్నగారి దగ్గరికి, అంటే ఒక జనరేషన్ జనరేషన్ ని ఒక టీచరే మార్చగలరు. డాక్టర్ లాయర్ అన్ని పక్కన పెట్టేయండి, ఒక జనరేషన్ మారాలి అంటే అది కేవలం టీచర్ మూలంగానే అవుతుంది, అది నొక్కి వక్కాణించగలను. సో టీచర్ మీరు ఏం చేస్తారంటే పిల్లల్లో ఇన్కల్కేట్ చేయాలంటే సబ్జెక్ట్ చెప్పండి, చెప్ కాదంట్లో, కానీ ఒక అట్లీస్ట్ ఒక వారంలో ఒక ఫైవ్ మినిట్స్ సమాజం గురించి కానీ, ఒక మోరల్ క్లాస్ లా కానీ, మీ క్లాస్ లో ఒక ఫైవ్ మినిట్స్ బెల్ అయ్యే ముందు ఒక ఫైవ్ మినిట్స్ చెప్తే వాళ్ళకి, మాకు ప్రతి వీక్ ఒక మోరల్ క్లాస్ ఉండేది, మాకు ఎంత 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 చెప్పేవాళ్ళు మాకు. సో డెఫినెట్లీగా అది మాకు మైండ్ లోకి ఉందనే నాకు అనిపిస్తుంది ఇప్పటికీ కూడా. సో అట్లా మీరు కూడా టీచర్స్ ఒక వారంలో ఒక్కసారి ఒక మంచి class, five minutes ten minutes whatever it is, చిన్న మంచి వర్డ్స్ వాళ్ళకి ఆ మనసుకు హత్తుకునే వర్డ్స్ ఏదైనా చెప్తే దానివల్ల వాళ్ళకి ఆలోచన శక్తి పెరుగుతుంది, మీకు వాళ్ళకి బాండ్ పెరుగుతుంది. సో మీ దగ్గరికి, నేను నా దగ్గరికి వచ్చినా రాకపోయినా ఈ కమిటీలో మీరు ఉన్నారు కాబట్టి సో మీ దగ్గరికి వాళ్ళు డెఫినెట్లీ ధైర్యంగా రాగలరు. అండ్ మీరు అదే వస్తే డెఫినెట్ గా ఎవరు కూడా సానుభూతిగానే వింటారు, అగ్రెసివ్ గా కాదు నువ్వు తప్పు అలా చేయకు ఇలా చేయకు అలా అలా కంప్లైంట్ చేయకూడదు అని ఎవరు అనరు. ఫస్ట్ మీరు చెప్పిన కంప్లైంట్ అనేది ఖచ్చితంగా వింటారు, విని దాన్ని బట్టి సానుకూలంగా ఎంక్వైరీ చేస్తారు. సో స్టాఫ్ ని, మేడం గారిని, సార్ని అందరినీ ఇద్దరికి.